Hello అండి, ఈరోజు వీడియోలో biryani, dum biryani అనగానే మనకి హైదరాబాద్ గుర్తుకొస్తుంది. హైదరాబాద్ ప్యారడైజ్ బావర్చి ఫ్లేవర్ మాత్రం సూపర్గా ఉంటుందండి. సో అలాంటి ఫ్లేవర్ మనం ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యి చేయండి, మీకు సేమ్ అదే ఫ్లేవర్ వస్తుంది. నేను ఎక్కడ తిన్నా biryani నాకు హైదరాబాద్ స్టైల్ biryani మాత్రం రాలేదండి బెంగళూరులో. దీనికోసం ముందుగా 1 kg basmati రైస్ని తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. biryani దినుసులు చెక్కే, లవంగం, ఇలాచీ, మరాఠీ మొగ్గ, జాపత్రి, జాజికాయ, అలాగే biryani ఆకు, సాజీరా, వీటన్నిటిని పౌడర్ చేసేసుకోండి. వీటిలో ఏమి ధనియా పౌడర్, జీరా పౌడర్, పెప్పర్, అలాగే డ్రై చిల్లీ పౌడర్ ఏమి యాడ్ చేయొద్దు. జస్ట్ నేను చెప్పిన మసాలాలు. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పక్కన పెట్టేసుకోండి ఫ్రై చేసి. ఇప్పుడు 1 kg రైస్కి 1.5 kg chicken తీసుకున్నాను. ఇందులో చెక్కే, లవంగం, పువ్వు విడివిడిగా హోల్ biryani దినుసులు యాడ్ చేసేసుకొని ఉప్పు, కారం, అలాగే మనం పౌడర్ చేసుకున్న biryani మసాలా పౌడర్ ఒక 400 గ్రామ్స్ కర్డ్ను కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకోండి. అన్ని మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, ఆయిల్, ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని ఒక లెమన్ని పిండేసుకొని, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొన్ని యాడ్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని కలిపి పక్కన పెట్టేసుకోండి ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు వాటర్ తీసేసుకొని అందులో అన్ని biryani దినుసులు యాడ్ చేసేసుకొని కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి, అలాగే 1 స్పూన్ మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది రైస్కి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి రైస్ విరగదు. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెని తీసేసుకొని ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకొని 90% ఇక్కడే కుక్ అవ్వాలండి. ఈ ప్రాసెస్లో నేను లేయర్ చేస్తున్నాను. దమ్ అంటే పచ్చి చికెన్ అడుగున పెట్టి దమ్ చేస్తారు చూడు, ఆ ప్రాసెస్ కాదు. ఇక్కడ వాటర్ కూడా మరిగిపోతున్నాయి. సో మనం నానబెట్టేసుకున్న బియ్యంని యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపి వదిలేయండి. ఊరికే కలుపుతుంటే బ్రేక్ అవుద్ది రైస్. జస్ట్ 90% కుక్ అవ్వాలి రైస్. అలాగే మన చికెన్ కూడా ఇక్కడనే కుక్ అవ్వాలి. ఈ ప్రాసెస్ చేయటం వల్ల మనకి చాలా ఈజీగా అయిపోతుందండి biryani. చూడండి, మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది చికెను. అలాగే రైస్ను వంచేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను కొంచెం అడుగున చికెన్ ఉంచేసి కొంచెం తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు లేయర్ స్టార్ట్ చేస్తున్నాను. ఒక లేయర్ రైస్ వేయండి చికెన్ పైన. అలాగే మొత్తం ఈ ప్రాసెస్లో 3-4 స్టెప్స్ ఉంటుంది లేయర్స్. పచ్చి చికెన్ అడుగున పెట్టి కుక్ చేసామనుకోండి, అప్పుడు చికెన్ ముక్కకు బాగా ఫ్లేవర్ వస్తుంది, మసాలా, రైస్ అంత అనిపించదు. బట్ ఈ లేయర్ ప్రాసెస్ చేశారనుకోండి, అప్పుడు రైస్ కూడా ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా బాగుంటుంది. ఇలా చికెన్ ఒక లేయర్, అలాగే రైస్ ఒక లేయర్, అలాగే చికెన్, అలా ప్రాసెస్ వేసేసాక ఫైనల్గా మనం కొత్తిమీర, పుదీనా, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నెయ్యిని యాడ్ చేసేసి జస్ట్ 10 మినిట్స్ దమ్ పెడితే సరిపోతుందండి.
ఇది చాలా త్వరగా అయిపోయే ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 10 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగుందో. రైస్ బాగా కుక్ అయిపోయి మా ఇల్లు మొత్తం గుమ్మగుమ్మలాడుతూ వస్తుందండి స్మెల్. చాలా పొడి పొడిగా వచ్చింది రైస్ కూడా, అసలు సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. నేను చెప్పిన మసాలాలతో ట్రై చేసి చూడండి, మీకు biryani చాలా చేంజ్ వస్తుంది, చాలా బాగుందని కూడా అంటారు. చాలామంది biryani అనగానే అందులో ఏయో చాలా యాడ్ చేస్తుంటారు, అవన్నీ ఎక్కువ యాడ్ చేయకండి. నేను చెప్పిన వాటిల్లో కొంచెం ఇలాచి అలాగే సాజీరాని ఎక్కువ యాడ్ చేసేసుకోండి పౌడర్ చేసేటప్పుడు, అప్పుడు ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది biryani కి. సేమ్ మన హైదరాబాద్ బావర్చి ప్యారడైజ్ స్టైల్లో ఉన్న ఫ్లేవర్ వస్తుంది మనకి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో, చికెన్ కూడా బాగా కుక్ అయిపోయింది, రైస్ కూడా చూడడానికి చాలా బాగుంది, ఫ్లేవర్ బాగా యాడ్ అయిపోయిందండి. దీనికి సైడ్ కాంబినేషన్గా మిర్చి కసాలన్ అలాగే రైతాతో ఎంజాయ్ చేయండి, ఇంకా అద్దరిపోతుంది. ఈరోజు మా ఫ్రెండ్స్ వచ్చారని biryani చేశానండి, వాళ్ళకి బాగా నచ్చింది. సో మీతో కూడా ఒకసారి షేర్ చేసుకుందామని ఈ వీడియో పెట్టాను. ఎంతమంది ఈ స్టైల్లో ట్రై చేస్తారు మీలో ఒక్కసారి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.